Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ ఖాతాదారులకైతే ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. మన్సుఖ్ మాండవ్య అయితే ఒక ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అయితే ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు మరింత సౌకర్యంగా సేవలు అందించేందుకైతే కీలక నిర్ణయం అయితే తీసుకుంది ఫ్రెండ్స్. అడ్వాన్స్డ్ క్లెయిమ్ అయితే ఏదైతే ఉందో దానికి సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిమితిని అయితే ఒక వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు పెంచినట్లయితే కార్మిక ఉపాధి శాఖ మంత్రిత్వ శాఖ మన్సుఖ్ మాండవ్య అయితే వెల్లడించారు. సో దీనివల్ల పదవీ విరమణ అంటే సంస్థలో ఏడు పాయింట్ ఫోర్ కోట్లకు పైగా చందాదారుల ప్రయోజనం అయితే పొందనున్నారు. అయితే ఈ డిసిజన్తో విద్య, వైద్యం, వివాహం, గృహ నిర్మాణం కోసం మనం క్లెయిమ్ అయితే సెటిల్ చేసుకుంటాం కదా, ఫైవ్ లక్షల వరకు, ఐదు లక్షల వరకు అయితే ముందస్తు క్లెయిమ్ ద్వారా అయితే ఈ డబ్బులను అయితే విత్డ్రా చేసుకునే అయితే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఎమర్జెన్సీ సమయంలో క్లెయిమ్ కోసం వెళ్ళే ఈ ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ అయితే ఈ నిర్ణయంతో లబ్ధి చేకూరుతుందని, విత్డ్రా సదుపాయాన్ని అయితే ఈ వీలైనంత త్వరగా సెటిల్మెంట్ చేసేలా చర్యలు తీసుకుంటామని కూడా మంత్రి తెలపడం జరిగింది. సో ఐదేళ్ల క్రితం కోవిడ్ మహమ్మారి సమయంలో కూడా ఈపీఎఫ్ఓ సభ్యులకు ఆర్థిక వెసులుబాటు కూడా కల్పించింది కేంద్రం, మీకు తెలిసే ఉంటుంది. ఈ ఆటో సెటిల్మెంట్ సదుపాయాన్ని కూడా మొదటిసారిగా తీసుకొచ్చింది. ఈ విధానంలోనే ఈపీఎఫ్ఓ మెంబర్సు సాధారణంగా క్లెయిమ్ కంటే వేగంగా అంటే తొందరగా ప్రాసెసింగ్ పద్ధతిలో అయితే ఎటువంటి అంతరాయం లేకుండా క్లెయిమ్ సెటిల్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో సాధారణ అవసరాలు అంటే విద్య కానీ, వైద్యం కానీ, వివాహం, గృహ నిర్మాణం కోసం ఈ ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్లు అయితే యూజ్ చేసుకోవచ్చు. కేవైసీ కానీ బ్యాంకు వివరాలు కానీ క్లియర్గా ఉన్నట్టయితే IT వ్యవస్థ సులభంగా విత్డ్రా ప్రక్రియను అయితే ప్రాసెస్ చేస్తుంది ఫ్రెండ్స్. అంటే కేవైసీను బ్యా బ్యాంకు వివరాలు మాత్రం మీకు కంపల్సరీగా కేవైసీలో అప్డేట్ అయి ఉండాలి. సో దీని ద్వారా క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం అనేది త్రీ నుంచి ఫోర్ డేస్కి అయితే తగ్గిపోతుంది. అంటే ఇప్పుడు వేగంగానైతే క్లెయిమ్స్ అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. అంటే వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే పెంచడం అయితే జరిగింది. సో ఆ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉన్న వారు కూడా ఇప్పుడు ఆటో సెటిల్మెంట్లు అయితే చేసుకోవచ్చు. ఇది నిజంగా ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు అయితే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. మొత్తానికి అయితే కేంద్రం అయితే ఒక లక్ష నుంచి ఐదు లక్షల వరకు అయితే ఆటో సెటిల్మెంట్ని అయితే పరిమితిని అయితే పెంచడం జరిగింది. సో ఎవరైతే ఆటో సెటిల్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నారో అమౌంట్ ఎక్కువగా ఉండి సో వారైతే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి. అంతేకాకుండా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి సర్వీసులు కావాలన్నా కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీకు సంబంధించిన సర్వీసులు అయితే చేయబడుతుంది. So thank you, thank you for watching.